ఇంట్లో మొత్తం ఇలానే పరిస్థితి అన్నమాట. అది ఏ రోజు అంటే లాస్ట్ సండే రోజు అన్నమాట. అంటే పోయిన వారము ఇలా చేశారు మొత్తము. అంటే మా పొద్దున నుండి అంతగా లేదు, కానీ తర్వాత స్టార్ట్ అయ్యింది. మధ్యరాత్రి అయితే ఎక్కువ అయిపోయింది. ఏమైందో కూడా అర్థం కాలేదు. తర్వాత అయితే మేము మార్నింగ్ అయితే ఇంకా సోమవారం కదా, పాపకైతే స్కూల్ ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకోసం పాపని స్కూల్లో డ్రాప్ చేసి నేను వచ్చాక తర్వాత మా ఆయనని తీసుకొని నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అక్కడైతే అడ్మిట్ చేసుకుంటామని చెప్పారు. సరే అనేసి అడ్మిట్ అయితే చేశాను. అక్కడ ఒక రూమ్లో అయితే కొద్దిసేపు ఉండమన్నారు. సరే అనేసి ఉంచాక వాళ్ళు బ్లడ్ తీసుకున్నారు. యూరిన్ టెస్ట్ కూడా చేయాలి అని చెప్పారు. సరే అనేసి అక్కడ యూరిన్ టెస్ట్ ఇచ్చేసాము, బ్లడ్ టెస్ట్ ఇచ్చేసాము. అప్పుడు తర్వాత వాళ్ళైతే ఒక రూమ్ ఇచ్చారు ఇంకా మాకు. తర్వాత మా పాపను మళ్ళీ స్కూల్ నుండి తీసుకురావాలనేసి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పాపను తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసాను. ఇంకా మాకు ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ అయితే మాకు ఇద్దరికే అనమాట. అందులోనే వాష్రూమ్ కూడా ఉంది. మా బాగానే ఉంది రూమ్ అయితే, పర్లేదు. ఇంకా తర్వాత రూమ్లో అడ్మిట్ అయ్యాక వాళ్ళు సిలైన్ పెట్టారు. మళ్ళీ డాక్టర్ అయితే వచ్చి ఒకసారి చెక్ చేసినారు. చెక్ చేసి ఫీవర్ ఉందా, మళ్ళీ బీపీ షుగర్ ఏమైనా ఉందా అనేసి అడిగినారు. అలాంటివి అయితే ఏమీ లేవు ఉండి అని చెప్పాము. మళ్ళీ తర్వాత వాళ్ళు ఒకసారి అయితే మళ్ళీ బీపీ షుగర్ టెస్ట్ అయితే చేద్దాము, బీపీ అయితే చెక్ చేద్దాము తిన్నాక తినక ముందు అంటే, కాదు సార్ అతను బాగా తిరుగుతుంది, తిరుగుతుంటే ఎట్లా మళ్ళీ బీపీ తక్కువే కనబడుతుంది కదా అంటే, పర్లేదమ్మా ఏం కాదు అనేసి అన్నారు. ఇంకా అట్లనే బీపీ టెస్ట్ అయితే చేసినారు. బీపీ చెకప్ చేసినాక బాగానే ఉంది అది కూడా, కానీ కొద్దిగా డౌన్ ఉంది అంతే. అంటే తినలేదు అంటున్నారు కదా అందుకోసమే డౌన్ ఉందేమో అని అన్నారు. సరే అనేసి ఊరుకున్నాం.
ఊరుకున్నాక ఇంకా బావకైతే అట్లనే తిప్పుతుంది ఇంకా, ఎందుకంటే తల తిరుగుతుంది బాగా. తల తిరగడం అంటే కూర్చోలేకపోవడము, నించోలేకపోవడము, పడుకొని ఉన్నా కానీ తల తిప్పినట్టు అవుతుందంట, ఏదో భూకంపం వచ్చినట్టుగా అవుతుందంట. ఇంకా ఆ నర్సుకైతే ఇది నిడిల్ పెట్టడానికి రాలేదనమాట, అంటే క్యాన్ పెట్టడానికి రాకపోతే ఇంకా డాక్టర్ గారే వచ్చి పెట్టారు. అలాగే బ్లడ్ టెస్ట్ కూడా తీయాలని చెప్పారు కదా, మళ్ళీ బ్లడ్ టెస్ట్ కూడా ముందే తీసేసుకుంది ఆవిడైతే. కానీ క్యాన్ అయితే డాక్టర్ అయితే వచ్చి పెట్టినాడు. ఇంకా క్యాన్ పెట్టేసి అందులో ఏవో ఇంజెక్షన్స్ వేసినారు, మళ్ళీ క్యాన్లో నుండి 2 ఇంజెక్షన్స్ వేసినారు. కొంచెం నొప్పేసింది అనేసి అన్నారు. తర్వాత ఆ ఓష్లోనే ఉన్నారు కదమ్మా, ఏం కాదు, నొప్పి తెలుస్తుంది కదా, పర్లేదు అనేసి అన్నారు. అన్నాక మేమైతే ఇంకా నేనైతే భయపడతానే ఉన్నాను, ఏమవుతుందో ఏమో, తలలో ఏమన్నా ఉందేమో, తలకేమన్నా అయ్యిందేమో అని భయం వేసింది. మమ్మల్ని టెస్ట్ చేసిన డాక్టర్ అయితే ఒకటే అడిగినాడు, మీ ఆయనకి డ్రింకింగ్ అలవాటు ఉందా, స్మోకింగ్ అలవాటు ఉందా అని అడిగినారు. మా ఆయనకి ఏ అలవాటు లేదు అని చెప్పిన నేనైతే. మళ్ళీ సపరేట్గా కూడా అతన్ని కూడా ఈ డాక్టర్ అదే <laughs> అడుగుతున్నాడు, మీకు డ్రింక్ చేస్తారా, స్మోకింగ్ చేస్తారా అని అడుగుతున్నాడంట. లేదండి నాకు ఏ అలవాటు లేదనేసి మంచిగానే చెప్తున్నాడమ్మా, అట్లా ఏమీ లేదు, కొంచెం అతను బాగానే తెలివిగానే మాట్లాడుతున్నారు కదా, అంత సివియర్గా అయితే ఏమీ లేదు అనేసి అన్నారు. ఇంకా క్యాన్ అయితే పెట్టేసి వెళ్ళినాక ఒక సిలైన్ బాటిల్ అయితే ఎక్కుతుంది. ఇంకా ఎక్కుతుంటే కొద్దిసేపు పడుకుంటానని పడుకునే లోపే మళ్ళీ ఈసీజీ తీస్తామనేసి వచ్చినారు. ఈసీజీ తీసినారు. ఈసీజీ తీసినాక అప్పుడు కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది కదా, అప్పుడే పడుకుంటున్నాడు పాపం. పడుకుంటుంటే ఈసీజీ తీసినాక కొంచెం లంచ్ పెట్టండి అమ్మా, లంచ్ పెట్టకపోతే ఎట్లా, మళ్ళీ బీపీ డౌన్ అయిపోతుంది అంటే ఇంకా సరే అనేసి ఆ సిలైన్ తీసి పక్కన పెట్టిపిచ్చేసి నేను హోటల్కి వెళ్ళి అన్నం తీసుకొని వచ్చిన. పాపను మళ్ళీ ఇంటి దగ్గర దించేసిన అని చెప్పినా కదా, ఇంకా పాపకైతే ఏమి వండలే, నువ్వే మ్యాగీ చేసుకుని ఏమన్నా చేసుకుని అయినా తిని బెట్ట, నేను డాడీ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి నేను హాస్పిటల్కి అయితే వచ్చేసిన. వచ్చేసినాక డాక్టర్ ఒకటే మాట అన్నాడు, ఈయన కంపల్సరీ 2 డేస్ అయితే ఉండాలమ్మా మా దగ్గరనే, ఎందుకంటే మేము చూస్తూ ఉంటాం కదా, మేము డిశ్చార్జ్ అయితే చేయము అని అయితే చెప్పేసినాడు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రోజు శ్రీరామనవమి జాతరలాగా మంచిగా అతన్ని ఊరేగిస్తున్నారు స్వామిని. స్వామి ఒకటే మొక్కుకున్న, ఏ టెస్ట్ చేసినా ఏమీ రావద్దు నాయన, ఎందుకంటే మాకు ఉన్నదే ఈయన, ఈయనకున్నది మేము అనేసి ఒకటే కోరుకున్నా. హాస్పిటల్ ముందు నుండే ఇదైతే వెళ్తుంది అన్నమాట.
ఊరేగింపు అయితే వెళ్తుంది. తెల్లారితే శ్రీరామనవమి. ఇంకా నాకు ఏడవాలో అర్థం అవ్వట్లేదు, నవ్వాలో అర్థం కావట్లేదు. డబ్బులేమో తక్కువ ఉన్నాయి, వీళ్ళేమో ఈసీజీ అంటున్నారు, మళ్ళా బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు, యూరిన్ టెస్ట్ అంటున్నారు. ఏమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంక దేవుడా ఎట్లయితే ఏముంది, నువ్వే దిక్కు నాయనా అనుకొని ఫాస్ట్గా ఆయనకే మొక్కుకుంటూ అట్లనే నించున్నా కిందకెళ్ళి. ఇంకా తెల్లారితే అయితే శ్రీరామనవమి. ఇంకా నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఏడుస్తా కూర్చున్నా అసలు. నేను ఏడుస్తే బావ ఏడుస్తాడు, బావ ఏడుస్తే పాప ఏడుస్తుంది. ఉన్నమే ముగ్గురము, ఏం చేయాలి? పాపనైతే ఇంట్లో ఉంచిన, ఎట్లయితే ఏముంది ఉంటా ఇంకా హాస్పిటల్లోనే అన్నట్టు హాస్పిటల్లోనే అయితే నేనున్నా, పాప అయితే ఇంట్లో ఉంది, ఒక్కతే ఉంది. అదొక టెన్షను. మళ్ళీ మధ్యరాత్రి 2ంటికి సేమ్ అదే సిచ్యువేషన్, ఇంట్లో ఎలాగైతే అయ్యిందో అలాగే సేమ్ తల తిరగడం మళ్ళీ స్టార్ట్ అయ్యింది మంగళవారం రోజు. ఏం చెయ్యాలా దేవుడా అర్థం కాలేదు ఇంకా అసలు. మళ్ళీ గబగబా నర్సు దగ్గరికి వెళ్తే మధ్యరాత్రి నర్సు డాక్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి ఇంజెక్షన్ వేసినారు. సిలైన్ అయితే పెట్టినారు కానీ నేను తీపిచ్చేసిన సిలైన్ అయితే, ఎందుకంటే బావకు తల తిరుగుతుంది పడుకోలేడు అనేసి కింద పడుకోబెట్టిన. ఇంకా నేను బెడ్ మీద వద్దు బావ కింద పడుకుందాం అనేసి కింద పడుకోబెట్టిన నేనైతే బావని. బావ ఒకటే చెప్తున్నాడు నాకు, ధైర్యంగా ఉండు నువ్వు, నువ్వు ధైర్యంగా ఉండు అంతే చెప్తున్నాడు నాకైతే. నువ్వు మంచిగా ఉండు, ధైర్యంగా ఉండు చెప్తున్నా అని అదొకటే ఒకటే డైలాగ్ అదొకటే వస్తుంది ఆయన నోటికైతే. బుజ్జి నువ్వు మంచిగా ఉండు, నువ్వు ఏడవకు, ధైర్యంగా ఉండు అంతే. నాకు ధైర్యం చెప్తున్నాడు కానీ అతనికి కూడా భయం వేస్తుంది, ఎందుకంటే ఏమవుతుందో తెలియట్లేదు. తల తిరగడం ఏంది, ఆ తల తిరిగితే దాని లోపల ఏమవుతుందో తెలియదు. ఇంకా ఇంజక్షన్ అయితే ఇస్తందుకు నర్స్ అయితే వచ్చింది, ఇంజక్షన్ అయితే ఇచ్చేసింది, వెళ్ళిపోయింది. ఇంకా ఆయన పడుకోలేదు అసలు. ఆ తల తిరగడం తల తిరగడం అని అంటూనే ఉన్నాడు. అటు ఇటు చేసి 5 o'clock అయితే పడుకున్నాడు. ఇంకా ఇదండి మొత్తం జరిగిందైతే ఇది. ఇప్పటికైతే సిటీ స్కాన్ ఒకటి చేయించమన్నారు. ఆ సిటీ స్కాన్ కూడా చేయించడానికి మార్నింగ్ వెళ్దామని చెప్పినారు. సరే అనేసి సిటీ స్కాన్కి అయితే మార్నింగ్ కంపల్సరీ వెళ్ళాలమ్మా సిటీ స్కాన్కి అని చెప్పినారు. సిటీ స్కాన్కి మార్నింగ్ వెళ్దాం అనేసి డిసైడ్ అయిపోయినాం. ఇంకా డబ్బులు తేవాలి కదా మళ్ళీ ఇంటికి వచ్చి అనేసి ఇంటికి వెళ్ళి పూజ చేసుకొని మెల్లిగా వచ్చేసి సిటీ స్కాన్కి అయితే వెళ్ళిపోయినాం. ఇదండి.